మీరున్నారు అనుకో.
అదేలే సార్.
అతను ఎవరో మాట్లాడుతాంటే లోపల ఆఫీస్లో మాట్లాడుతున్నారు. ఆఫీస్లో పనిచేస్తారు వాళ్ళు, మాట్లాడి ఏమో రాసుకున్నారు.
ఓహో, వాళ్ళైతే మీకు
సరే.
నా పేరు నవీన్ కుమార్. నేను 27 రోజుల మంది ఎద్దుల బండి ద్వారా 760 కిలోమీటర్లు జనసేన మంగళగిరి పార్టీ ఆఫీస్ వరకు వచ్చినాను. మన pawan kalyan సార్ కూడా కలుస్తున్నారు. రైతు యొక్క సమస్యలు తెలియజేద్దామని pawan kalyan సార్ వరకు వచ్చినాము. సారే మన దగ్గరకు వచ్చి మా ఒక రైతుగా సార్ రైతు దగ్గరకు వచ్చి కలిసి వెళ్ళినాడు అన్న. రైతుల యొక్క సమస్యలు అన్నీ తెలియజేసిన తారుకైకే సార్ కూడా రైతులు ఖచ్చితంగా న్యాయం చేస్తాము, దళారీ వ్యవస్థ లేకుండా చేస్తాము, ఈ ప్రాంతంలో ఎటువంటి అధికారులు కానీ ఎవరైనా నిర్లక్ష్యంగా వ్యవహరించినా కూడా చర్యలు తీసుకుంటామని సారు కూడా చెప్పినాడు. అలాగే సారు కూడా ఆఫీస్లో డీటెయిల్స్ అన్నీ ఇమ్మన్నాడు, ఇచ్చినాము. త్వరలోనే మీ గ్రామంలోకి అధికారులు పంపించి మీ యొక్క సమస్యలు ఏమి, రైతుల యొక్క సమస్యలను కూడా తెలుసుకుంటామని సారు కూడా తెలియజేయడం కోల్పాడు.